హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ముందుగా సో సారీ అండి, అందరికీ ఎపిసోడ్ కంటిన్యూగా ఇవ్వలేకపోతున్నాను. నా ఫోన్ చాలా ప్రాబ్లంగా ఉంటుంది, అప్లోడ్ చేసినా అప్లోడ్ అవ్వట్లేదు, కొంచెం చాలా ఇబ్బందిగా ఉంటుంది. కొత్త ఫోన్ తీసుకుంటున్నాను, అది రాగానే కంటిన్యూగా ఇస్తాను. అప్పటి వరకు ఈ అసౌకర్యాన్ని మన్నిస్తూ సపోర్ట్ అందిస్తూ ఉండండి ప్లీజ్. ఇంకా ఈ స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందవి చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోతాం. కొత్త కథ తాతయ్య గారు, కొంచెం కన్ఫ్యూషన్గా ఉంది, ఒకటి రెండు రోజులు గడిస్తే అలవాటైపోవచ్చు అంది భూమి చిన్నగా నవ్వుతూ. మొదట్లో అలానే ఉంటుందిలేమ్మా, రాను రాను అలవాటైపోతుంది. అయినా నీలాంటి తెలివైన పిల్లకి అలవాటు చేసుకోవడం కూడా చాలా తేలికే, పైకి వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని చెప్పి ఏదో గుర్తు రావడంతో, హా భూమి, పొద్దుటి నుంచి మీ శ్రీవారు ఏమీ తినకుండా అలిగి గదిలో కూర్చున్నారు, కొంచెం వాడి సంగతి కూడా చూడమ్మా అంటూ చెప్పాడు రఘురాం ప్రసాద్. దాంతో ఒకసారి పైకి చూసి, మీరేమీ కంగారు పడకండి తాతయ్య, పదే పది నిమిషాల్లో మీ మనవడు పరిగెత్తుకుంటూ వచ్చి మరి భోజనం చేసేలా నేను చేస్తానుగా అని చెప్పి చిన్నగా నవ్వుతూ పైకి వెళుతూ ఉంది భూమి. ఆమెను చూసి చిన్నగా నవ్వుకుని ప్రశాంతంగా ఫీల్ అయ్యాడు రఘురాం ప్రసాద్. గదిలో అసహనంగా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు గగన్. ఎంతసేపు తిరిగినా అతనిలో కోపం మాత్రం ఏమాత్రం తగ్గడం లేదు. పైగా లైట్గా కడుపులో ఆకలి వేస్తూ ఉండడంతో, చిచి, వీళ్ళ మీద కోపంతో నేను ఫుడ్ తినడం మానేయడం ఏంటి, నేను ఎంత ఫీల్ అవుతున్నా కూడా నా గురించి ఏ మాత్రం పట్టించుకోకుండా వాళ్ళు మాత్రం హ్యాపీగా తిని సంతోషంగా ఉంటున్నారు కదా, ఆ మాత్రం దానికి నేనెందుకు కడుపు మార్చుకోవడం అని అనుకుని భోజనం చేయడం కోసం బయటికి వెళుతూ డోరు వేగంగా తీయడంతో అప్పుడే అక్కడికి వచ్చి డోర్ తీయడానికి హ్యాండిల్పై చేయి వేసిన భూమి అతను ఫోర్స్గా లాగడంతో అతని పైకి వచ్చి ఒక్కసారిగా పడింది. అది ఊహించుకోపో అది ఊహించకపోవడంతో ఆమె బరువుని ఖాళీ చేయలేక ఒక్కసారిగా వెనక్కి పడ్డాడు గగన్. దాంతో అతనిపై పడింది భూమి. ఆమె పెదవులు చిన్నగా అతని గుండెను తాకడంతో నడుము నేలకి తాకి చిన్నగా సౌండ్ చేయడంతో అమ్మా అంటూ గట్టిగానే అరిచాడు అతను. ఏమైంది కంగారుగా అడిగింది భూమి. హా, ఒక యాభై కిలోల బరువు ఉన్న ఏనుగు పిల్ల వచ్చి నా మీద పడడంతో నడుం విరిగింది, పళ్ళు కొరుకుతూ చెప్పాడు గగన్.
ఓసి అంతేనా, ఈ మాత్రం దానికి అంతలా అరవాలా? నేను ఇంకా ఏమైనా అయ్యిందేమో అని కంగారు పడ్డాను, కొంచెం రిలాక్స్ అవుతూ అంది భూమి. ఇంకా ఏమన్నా అంటే? అనుమానంగా ఆమెను చూస్తూ అడిగాడు గగన్. ఏముంది, అసలే చూడడానికి యాపిల్ పండులా చాలా అందంగా ఉంటాను కదా, నా అందం ఎక్కడ నీ గుండెల్లో గుచ్చుకుందేమో, ఆ అందాన్ని చూసి నువ్వేమైనా ప్రేమలో పడిపోయి నా వెనక పిచ్చివాడిలా పడతావేమో అని కంగారు పడ్డానులే, కొంచెం సిగ్గుపడుతూ అంది భూమి. ఆ మాటతో చిరాగ్గా ఆమెని చూస్తూ, ఏంటి పట్టపగలే కలలు కంటున్నావా? నేను నీకు పడిపోవడమా? అది జన్మలో జరగని పని అన్నాడు గగన్. ఎందుకు జరగదు, ఎందుకు జరగదు? అయినా నేను నీకు పడను అని చెప్తున్నావు కానీ నువ్వు అందంగా లేవు అని చెప్పడం లేదు కదా. అయినా ఇంకా ఎన్నిసార్లు పడతావులే, ఆల్రెడీ నాకు పడిపోయే కదా, జరిగిన పెళ్ళిని ఆపి మరీ నువ్వు పెళ్లి చేసుకున్నావు అని కళ్ళతోనే నవ్వుతూ అతన్ని చూస్తూ అడిగింది భూమి. నువ్వు మరీ అంతలా ఊహలా తెలిపోకే, నేను ఏమీ నీ అందం చూసి నీ వెనకపడి నిన్ను పెళ్లి చేసుకోలేదు. నీ పొగరు చూసి దాన్ని దించడానికి ప్రయత్నిస్తే అది మిస్ఫైర్ అయ్యి నా కర్మకాలి నేను నీకు మొగుణయ్యాను అన్నాడు గగన్. ఎదవ సోది చెప్పకు, పొగరు దించాలి పగ తీర్చుకోవాలి అంటే దానికి చాలా మార్గాలు ఉన్నాయి. కొట్టొచ్చు, తిట్టొచ్చు, అందరిలో అవమానించవచ్చు, ఆఖరికి చంపేయొచ్చు కూడా. అవేమీ కాకుండా మరో ఆప్షన్ ఎన్నుకొని నన్ను భార్యని చేసుకున్నావంటే నిజం చెప్పు, నన్ను చూసిన ఫస్ట్ నిమిషమే నువ్వు నాతో ప్రేమలో పడిపోయావు కదూ అడిగింది భూమి. దాంతో ఒక్కసారి గతంలోకి వెళ్ళాడు గగన్. తన కారుకి ఎదురుగా వచ్చే స్కూటీ ఆపిన ఆ అమ్మాయి కళ్ళ ముందు కనిపిస్తూ ఉండడంతో గాలిలోకి ఎగురుతున్న హెయిర్తో చిన్నగా ఉన్న తన కళ్ళతో కోపంగా తనను చూస్తూ ఉంటే గగన్ మనసు ఎక్కడో లైన్ తప్పిన ఫీలింగ్ అయితే ఆ క్షణం అతనికి కలిగింది. అది గుర్తురాగానే, నువ్వు చెప్పింది నిజమే కానీ అంటూ ఆమె వైపు చూసిన అతనికి వంకరగా నవ్వుతున్న ఆమె ఫేస్ కనిపించడంతో ఆమె తనని మాటలతో మాయ చేస్తుంది అని అర్థమై, చిచి నన్ను మాయ చేయాలని ప్రయత్నించింది చాలు, కానీ ముందు పైకి లేగు, చాలా ఇరిటేషన్గా ఉంది అంటూ అరిచాడు అతను. నేను లేవాలి అంటే ముందు తమరు నన్ను వదలాలి స్వామి అంది భూమి. నేను వదలాలా అని అంటూ ఆమె భుజం మీదుగా కొంచెం పైకి చూసిన అతనికి ఆమె నడుం చుట్టూ గట్టిగా బిగుసుకున్న తన చెయ్యి కనిపించింది. అది చూసి ఆశ్చర్యపోతూ, నేనెప్పుడు నిన్ను పట్టుకున్నాను? నాకు అసలు తెలియనే లేదే అనుమానంగా అడిగాడు గగన్. తెలియకుండా పట్టుకుంటే తప్పు లేదు, కానీ తెలిసాక కూడా వదలకుండా ఇంకా పట్టుకునే ఉన్నావు చూడు, ఇది మాత్రం తప్పే అంది భూమి. ఆ మాటతో గబాల్న తన చెయ్యి వెనక్కి తీసుకుని, చేయి తీసేశాను కదా, ఇప్పుడు పైకి లెగు అన్నాడు గగన్. అందమైన అమ్మాయి వచ్చి పైన పడుతూ ఉంటే లెగు లెగు అంటావేంటయ్యా బాబు అంటూ కొంచెం విసుక్కుంటూనే పైకి లేచి నిలబడింది భూమి. దానితో అతను కూడా పైకి లేచి సూటిగా ఆమె వైపు చూస్తూ, ఏంటి డబల్ గేమ్ ఆడుతున్నావా? నేను రెండు రోజుల నుంచి చూస్తూనే ఉన్నాను, నేనంటేనే నీకు నచ్చదు, అలాంటిది చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. కాబోయే సీఈఓ అంటూ కంగ్రాచులేషన్ చెప్పావు, పార్టీ అడిగావు, ఇప్పుడేమో అందం మందం అంటూ ఇంత ప్రేమగా మాట్లాడుతున్నావు. నిజం చెప్పు, ఇదంతా కావాలనే చేస్తున్నావు కదా నువ్వు? నీకు ముందుగానే తెలుసు కదా మా తాతయ్య నన్ను కాకుండా నిన్ను సీఈఓ చేయాలని అనుకుంటున్నారని సూటిగా ఆమెను చూస్తూ ప్రశ్నించాడు గగన్. ఇప్పటి వరకు నీకు బ్రెయిన్ ఉందే కానీ అందులో అసలు గుజ్జే లేదు అనుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వు అడుగుతున్న ఈ ప్రశ్నలు చూస్తూ ఉంటే పర్వాలేదు, నీకు కూడా ఎక్కడో తెలివి ఉంది అని అర్థమవుతూనే ఉందిలే. రేపు ఈ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతే ఏదో ఒక జాబ్ సంపాదించుకుని నువ్వు బ్రతకగలవు అంది భూమి. ఇంటి నుండి బయటికి పోయి వేరే జాబ్ చూసుకుని బ్రతకవలసిన కర్మ నాకు ఇంకా పట్టలేదు, కానీ ఇది నా ఇల్లు, నన్ను ఇక్కడి నుంచి పంపించే హక్కు అధికారం ఎవరికీ లేదు. ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు సీరియస్గా అడిగాడు గగన్. ఓకే చెప్తాను విను. నాకు ఈ ఆస్తి మీద, ఆ సీఈఓ పొజిషన్ మీద, నీ భారీగా దొరికే స్థానం గౌరవం మీద ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు. నాకున్న ఇంట్రెస్ట్ అల్లా ఒక్కటే, నిన్ను టార్చర్ చేయడం. అందుకే ఆస్తిని అడ్డు పెట్టుకుని నీతో తాళి కట్టించుకున్నాను. ఆ తాళిని అడ్డు పెట్టుకుని నీ ఇంట్లో అడుగు పెట్టాను. అప్పటి నుంచి నీకు మనశ్శాంతి లేకుండా చేయడం కోసం ప్రతి క్షణం ప్రతి క్షణం నేను ఆరాట పడుతూనే వచ్చాను. ఒక దాని మీద మనం బాగా ఆస్తులు పెంచుకుని ఆ స్థానం మనదే అని ఫిక్స్ అయిపోయి అనుకుంటున్న ఆఖరి క్షణంలో అది చేయి జారిపోతే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో, ఆ నొప్పి ఎలా భరించలేమో నీకు తెలియాలి కదా. అందుకే సీఈఓ అయ్యేది నేనే అని తెలిసినా కూడా నువ్వే అవుతున్నట్లు కంగ్రాచులేషన్స్ చెప్పాను, పార్టీ అడిగాను, సీఈఓ నువ్వే అన్నట్లు బిల్డప్ ఇచ్చాను. ఆఖరి నిమిషం వరకు నీకు తెలియకుండా జాగ్రత్త పడ్డాను. ఆ నిమిషం తెలిసినప్పుడు నీ ఫేస్లో నాకు కావాల్సిన ఫీలింగ్ చూసి నవ్వుకున్నాను. ఇంకా ఈ ప్రేమగా మాట్లాడడం అంటావా, నా నెక్స్ట్ నా నెక్స్ట్ టార్గెట్ అదే అంది భూమి. ఆమె మీద పట్టరానంత కోపం వస్తూ ఉండడంతో పిడికిలి గట్టిగా బిగించి ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, అంటే అర్థం కానట్లు ఆమెను చూస్తూ అడిగాడు గగన్. అంటే ఏముంది, నిన్ను నా ప్రేమలో పడేయడం, నా ప్రేమలో నిన్ను పిచ్చివాడిని చేసి ఆ తర్వాత వదిలేయడం చెప్పింది భూమి. ఆ మాటకి వాట్, నన్ను నీ ప్రేమలో పడేస్తావా, అది కూడా నువ్వు అంటూ గట్టిగా నవ్వాడు గగన్. అతన్ని పొగరుగా చూస్తూ అలానే నిలబడి ఉంది భూమి. నన్ను ప్రేమలో పడేయాలి అంటే అంత తేలిక అనుకుంటున్నావా? ఒకవేళ తేలిక అయినా సరే తెలిసి తెలిసి నీ ప్రేమలో నేనెలా పడతాను అడిగాడు గగన్. ఎలా పడతావో ముందు ముందు నీకే తెలుస్తుందిలే, వెయిట్ అండ్ సీ అంది భూమి. అలాగే వెయిట్ చేస్తాను. నువ్వు ఈ జన్మలోనే కాదు ఏడేడు జన్మలో ట్రై చేసుకున్నా సరే నన్ను నీ ప్రేమలో పడేసుకోవడం అసాధ్యం చెప్పాడు గగన్. కార కార్నర్ స్మైల్ ఇస్తూ, నిన్ను ఒక్క జన్మలో భరించడమే నాకు అసహ్యంగా ఉంది, ఇంకా ఏడేడు జన్మల వరకు ఈ దరిద్రం నాకెందుకు, కానీ ఈ జన్మలోనే, అది కూడా సరిగ్గా ఇప్పటి నుంచి ముప్పై రోజుల్లోగా నీతో I love you భూమి, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అని మోకాళ్ళ మీద కూర్చుని నాకు నువ్వు ప్రపోజ్ చేసేలా చేసుకుంటా, it's my challenge అంది భూమి. అవునా, సరే అది చూద్దాం. ముప్పై రోజుల్లో కాదు కదా మూడు సంవత్సరాలు ఎదురు చూసినా నా ప్రేమ నీకు దక్కదు, it's my challenge అన్నాడు గగన్. సరే అయితే అంత కాన్ఫిడెంట్ నీకుంటే రేపటి నుంచి కంపెనీలో పిఏగా వర్క్ చేయడానికి రా అంది భూమి. నో వే, చచ్చిన నీ దగ్గర నేను పని చెయ్యను చెప్పాడు గగన్. ఏ, నా దగ్గర పని చేస్తే ఎక్కడ నాతో ప్రేమలో పడిపోతావో పడిపోతావేమో అని భయమా నీకు అడిగింది భూమి. ఈ గగన్ ఎవరికీ ఎప్పుడు భయపడడు పొగరుగా చెప్పాడు గగన్. అయితే మరి కంపెనీకి రా, ఒక ముప్పై రోజులు కళ్ళు మూసుకుని ట్వంటీ ఫోర్ బై సెవెన్ నా దగ్గరే ఉంటూ నిన్ను పడేయడానికి నాకు కొంచెం అవకాశం ఇవ్వు, అది కూడా నాకు పడిపోతాను అన్న భయం నీకు లేకపోతేనే, భయపడితే అవసరం లేదు అంది భూమి. ఆ మాటతో అతని ఈగో కూడా హర్ట్ అవడంతో, ఓకే, ఆడదాని దగ్గర పనిచేయడం ఇష్టం లేకపోయినా సరే ఒక ముప్పై రోజులు కష్టంగా భరిస్తాను, కానీ ఆ తర్వాత నువ్వు ఓడిపోతే ఏం చేస్తావు అడిగాడు గగన్. ఏముంది, నువ్వే గ్రేట్ అని ఒప్పుకుని కంపెనీ ఆస్తి మొత్తం నీకు ఇచ్చేసి నీ భార్య స్థానాన్ని వదిలేసి ఈ ఇంటి నుండి వెళ్ళిపోతాను.
చెప్పింది భూమి. ఆ మాటతో చాలా రిలాక్స్ అయిన గగన్, అమ్మయ్యా, అయితే ఆ మాట మీద ఉండు, సరిగ్గా ముప్పై రోజుల్లో నువ్వు ఇంటి నుండి వెళ్ళిపోవాలి, ఇందులో ఎటువంటి లిటిగేషన్లు పెట్టకూడదు నవ్వుతూ చెప్పాడు గగన్. అలాగే వెళ్ళిపోతాను, మరి నేను గెలిస్తే నువ్వేం చేస్తావు అడిగింది భూమి. నువ్వు గెలిచే అవకాశమే లేదు. ఒకవేళ గెలిచినా సరే ఆ గెలిచేది నా మీద కాదు, నా ప్రేమను గెలుచుకుంటావు. నేను ఒక్కసారి ఎవరినైనా సరే ప్రేమించాను అంటే ప్రాణం పోయినా వారిని వదులుకోను, జీవితాంతం నీకు కట్టుబడి ఉంటాను చెప్పాడు గగన్. చా నిజమా? మరి ఆ ఆశికని కూడా నువ్వు నిజంగా ప్రాణంగా ప్రేమించావు కదా, మరి అది పిచ్చిది అవ్వగానే తనని వదిలేసి వచ్చేసావు, దాన్నేమంటారు అడిగింది భూమి. ఆశిక గురించి నీకు అనవసరం, తనకి సంబంధించిన విషయాలు నీకు తెలియాలి అంటే నువ్వు నా మనసుకి దగ్గరవ్వాలి. అలా దగ్గరైనప్పుడు ఈ ప్రశ్న అడుగు, అప్పుడు సమాధానం చెప్తాను. అంతకు మించిన డీటెయిల్స్ ఇప్పుడు నీకు అవసరం లేదు. ఇప్పటికే నీతో మాట్లాడి చాలా టైం వేస్ట్ చేశాను, ఆకలి వేస్తుంది, భోజనం చేయాలి, నేను వెళ్తున్నా అని ముందుకి అడుగు వేశాడు గగన్. ఒక పది నిమిషాలు ఆగితే నేను వస్తాను అంది భూమి. ఎందుకు? నేను ప్రశాంతంగా తినాలి అనుకుంటున్నాను అసహనంగా అన్నాడు గగన్. ఇప్పుడే కదా sir twenty twenty four by seven నాతోనే ఉంటూ నాకు అవకాశాలు ఇస్తాను అన్నారు, మరి ఇవ్వకుండా వెళ్ళిపోతే ఎలా అని అడిగింది భూమి. దాంతో తల కొట్టుకుని సరే త్వరగా తగలడు అంటూ వెళ్ళి అక్కడే ఉన్న సోఫాలో అసహనంగా కూర్చుని ఉన్నాడు గగన్. అతన్ని వంకరగా చూస్తూ చిన్నగా నవ్వుకుని డ్రెస్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళింది భూమి. హాయిగా తన ఫ్లాట్లో నిద్రపోతూ ఉన్నాడు ప్రవీణ్. అప్పుడే అతని ఫోన్ రింగ్ అయ్యింది. ఆ ఫోన్ రింగ్ చాలా ఇరిటేషన్ తెప్పిస్తూ ఉండడంతో అసహనంగా లేచి ఆ ఫోన్ తీసుకుని లిఫ్ట్ చేసి, హలో, ఏంట్రా ఈ టైంలో అంటూ కొంచెం విసుగ్గా అడిగాడు ప్రవీణ్. మ్యాటర్ కొంచెం సీరియస్ రా, అందుకనే ఈ టైంలో కాల్ చేయవలసి వచ్చింది. నువ్వు వెతుకుతున్న అమ్మాయి ఇక్కడే ఉందిరా, ఇప్పుడే మాకు తన గురించి తెలిసింది, అందుకనే వెంటనే కాల్ చేశాను అంటూ ఒక వాయిస్ అతనికి వినిపించింది. ఆ మాటతో అతని నిద్రమత్తు మొత్తం ఎగిరిపోగా, దొరికింది అది, ఎక్కడుంది అంటూ ఆతృతగా అడిగాడు ప్రవీణ్. ఇక్కడే ఇండియాలో, తన డీటెయిల్స్ వాట్సాప్ చేస్తున్నాను చూసుకో అని కాల్ కట్ చేశాడు అవతలి వ్యక్తి. దానితో ఆ అమ్మాయి డీటెయిల్స్ వస్తాయి అని ఫోన్ చేతిలో పెట్టుకుని కోపంగా ఆ ఫోన్ వైపే చూస్తూ ఉన్నాడు ప్రవీణ్. ఆ తర్వాత ఏం జరుగుతుంది, ప్రవీణ్ వెతుకుతున్న ఆ అమ్మాయి ఎవరు తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice.